ఆనియన్స్ లేకుండా టమాటా రసం ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చేసి చూపించబోతున్నానండి. అందుకోసం ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఎండుమిర్చి ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా రసం చాలా లైట్ ఫుడ్ అండి. ఇది జ్వరం వచ్చినప్పుడు, దగ్గు లేసినప్పుడు, జలుబైనప్పుడు ఎవరైనా తినచ్చు. చాలా టేస్టీ ఫుడ్, లైట్ ఫుడ్. ఏది తినాలనిపించినప్పుడు కూడా ఇది తింటే చాలా తినేస్తాము రైస్. చాలా మంచి ఫుడ్ అండి. పిల్లలకి రోజు పెట్టినా కానీ తినేస్తారు. ఇందులోకి మనము ఎల్లిపాయ, జీలకర్ర ఇంకా మిరియాలు వేసి దంచి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని మనం అందులో వేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని మిరియాలు వేస్తున్నాను. మీకు ఘాటు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువ మిరియాలు కూడా వేసుకోవచ్చు. వేసి దంచి పెట్టుకున్న ఇది పేస్ట్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి దీన్ని. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ 4 పెద్ద సైజ్ టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకున్నవి ఏం కలపకుండా అలానే పెట్టేసి దాని మీద కొద్దిగా లావు వేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేసాను. 10 మినిట్స్ తర్వాత టమాటోస్ అన్నీ బాగా ఉడికిపోతాయండి, మెత్తగా అయిపోతాయి. స్మాష్ చేసి చూస్తే తెలిసిపోతుంది మీకు. చూసారా, ఇక్కడ టమాటోలు బాగా ఉడికిపోయాయి. ఈ ఉడికిన టమాటోలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి రసం తీసి వేసుకోవాలి. చింతపండు రసం పిండుకున్న తర్వాత వాటర్ సరిపడా పోసుకొని కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకొని రసంది మూత పెట్టుకొని రసం మరిగించుకోవాలి. టమాటో ఫ్లేవర్, చింతపండు ఫ్లేవర్ అన్నీ కలిసే వరకు బాగా మసల పెట్టుకోవాలి దీన్ని. బాగా మసిలిన తర్వాత ఇందులోకి గుప్పెడంత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని దింపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే రసం చేసినప్పుడు, పప్పుచారు చేసినప్పుడు ఇలా బౌల్లో తింటానండి. బౌల్లో తీసుకొని అన్నం మునిగే వరకు రసము, చారు అయినా పప్పుచారు అయినా పోసుకొని స్పూన్తో తింటాను. స్పూన్తో తింటే రైస్తో పాటు చారు కూడా వస్తుంది. చాలా టేస్టీగా అనిపిస్తుంది తినేటప్పుడు. ఇందులోకి ఆమ్లెట్ కానీ అప్పడాలు ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి.